మణిగొన్న భూములైన మందన ఊరెక్కడా, మణిగొన్న భూములైనా రాజ్యం ఎక్కడున్నదిరా?
ఆగో.
ఎవరు వారు కుర్చీ ఎవర్రా?
వాడు వాడు బాగా ఫీల్ అయిండు, ఫెయిల్ అయిండు, బాగా ఫీల్ అయిండు, ఫెయిల్ అయిండు,
ఫెయిల్ అయ్యిండు.
మనిషి ఫీల్ అవుడే ఫెయిల్ అవటానికి ఎవరు కుర్చీ అరే ఎవరు కూడా ముందు జరిగిన బిడ్డ.
ఫెయిల్ అయ్యాడు. కానీ ఒక మాట అయ్యా, మాది ఏ ఊరో కాదు, మాది అయోధ్య నగరం.
అరే మీది అయోధ్య నగరం.
అయోధ్య నగరం, అయోధ్య నగరాన్ని పరిపాలించిన మాంధాతరాజు
మాంధాత రాజు
అది అందరు తెలిసిన ముచ్చటే బిడ్డ, అందరికి ఎరుకున్న ముచ్చట మాంధాత రాజు రాజ్యం వెళ్తాడని.
అంతే కదా.
అవును.
ఆయన పిల్లకంటే మేము వచ్చినాం.
అరే రే బిడ్డ, ఎంతో మోసం జరిగిపోయా.
పిల్లగాడలు వచ్చినాం.
మీరు పిల్లగాట వచ్చారు కూసారు బిడ్డ. మర్యాదను కొడుక ఇచ్చి పుచ్చుకోవాలి, మర్యాద ఇచ్చి
అంతే. నీ అవ్వ ఇస్తు
పూసుకోవాలి.
పుచ్చుకోవాలి.
ఇస్తుడు మంచుకున్నాడు, మంచిగానే ఉంది, పుచ్చుకున్నది వ్యాపార సేపు
పుచ్చుకోడు బిడ్డ, మంచిగా కూర్చోరి
మంచిగా కూర్చున్నాం, సంబంధం మాట్లాడొచ్చినాం. మేము పిల్లగాని వాళ్ళం.
అంతే బిడ్డని అనుకున్నా,
మరి ఏంటి వాళ్ళంరా?
పిల్లగాళ్ళ
మేము పిల్లగాని వాళ్ళం
బిడ్డని అనుకున్నా. మిస్సం దూడు ఒక్కటైంది, అవసరం దూడు ఒక్కటైంది.
అంటే సత్తుడా?
అంటే కాదు, నేను అనుకున్నాడు ఒక్కటైంది, మీరు అచ్చుడు ఒక్కటైంది అన్నట్టు.
మీరు అచ్చుడు కూడా.
ఆహా, అత్తడా.
గట్లా సామెత బిడ్డ.
అయితే మేము పిల్లగాని వాళ్ళం.
మీరు పిల్లగాని వాళ్ళు ఏడు కలిసి వస్తే నేను పెళ్లి చేస్తాను నా బిడ్డ. కానీ బిడ్డ ఒక మాట, సరే నా బిడ్డని తీసుకొస్తా, పెళ్లి చేసుకుంటారు.
ఏగో పొలం చూసుడు గిసుడు ఏం లేదు.
ఆ సూదులే
డైరెక్ట్ దంచ
నీ బిడ్డ ఆడదాని పుట్టిందా మొగని పుట్టిందా?
చెప్తా
ఆడోళ్ళ మొగని పుట్టిందా?
ఆడల పుట్టిందా మొగని పుట్టిందా? మాకు మొగని పుట్టినట్టే కావాలి, ఆడల పుట్టినట్టు మాకేమన్నా.
చెప్తా
మొగని పుట్టిన పిల్ల అయితేనే కావాలి.
లంచ కొడుక నా బిడ్డ మొగోడు పుట్టింది కావాలంటవా? రాని కోపం రామ రామ రామ. లంచ కొడుకులారా, మీరు రాజొక్కడు మొగోడు పుడితే అందరు మొగోడు పుట్టేలో ఉంటారా?
ఏయ్ నేను ఎప్పుడు లేవాలి, నేను ఎప్పుడు లేవాలిగా? వాడు పొందు కూర్చున్నా మంచిగానే
నారైక
అరే లేస్తాడు అంటానే ఏటు
అచ్చారే లంచ కొడుకులారా, నారిరా లంచ కొడుకులారా,
ఏ అరే మాకు ఆడదాని పుట్టినట్టు మొగని పుట్టినా కావాలి.
అదే మీకు ఉన్నారు ఇంకా. అరే అంటే నువ్వు మీరు రాజు ఒక్కడు మొగడు పుడితే అందరు మొగడు పుట్టిన ఉంటారా?
మా రాజు మొగని పుట్టినా? అగో ఆయన ఏమన్నారా?
అరే అందుకరే అరే వీళ్ళ దొరకబట్టి పాయక రూములేదు పద్దెనిమిది రోజులు దాకా ఉంచాం.
మొగోనికి పుట్టిన వాళ్ళ పిల్ల అయితేనే తీసుకొని రమ్మన్నాడు.
వాళ్ళ
ఎన్ని రూమ్ ఎన్ని రోజులకు
పద్దెనిమిది రోజులు ఇస్తా పాయక రూములేసి
బో బత్తా
ఓ జైలు వేసిన బత్తం, ఓ రూములు వేసిన బత్తం, పాయకాన్ని ఎత్తే మేము బత్తమా?
అవును
తెల్లవాడి ఫోన్ వాసన కట్ట
పద్దెనిమిది రోజులు దాకా ఉంచారు వాళ్ళు మిమ్మల్ని.
రాజ్యం పాడు.
అరే ఇంకున్నారు ఇక్కడ నా రాజ్యంలో.
ఏ పోతాను ఇంకంటాను ఎక్కడ వినదంటాను.
ఆడదానికి పుట్టిన ఉన్నారు కానీ ఎక్కడ మొగనికి పుడతారా? ఎక్కడ పోయినా బేతాన్ని దెబ్బలు కొడతా అంటే ఆడికెళ్ళి వెనుక మరి రామ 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 అరే దేవాయ రామ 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 ఆడికెళ్ళి వాళ్ళు రా, వాళ్ళు వెనక ఆడికెళ్ళి వాళ్ళు రా, ఆడికెళ్ళి వాళ్ళు వెనక మరి తిరుకుడ తిరుకుడ రావంగ చూడవమ్మా. వాళ్ళు వచ్చేత వలన నందిగామ పట్నము, నందిగామ పట్నం ఏంటి వాడు రాజు నందిగామ రాజు. నందిగామ రాజు ఓము కలితే పుట్టింది హిమలంగి దేవి. ఓములన పుట్టిందో ఇక హిమలంగి దేవిరా, ఇక ఓములన పుట్టిందో ఓముల పుట్టింది హిమలంగి దేవినమ్మా. అయ్యలారా, ఈ ఊళ్ళో ఎవరైనా పిల్లలు అంటే ఈ నందిగామ పట్నం నందిగామ రాజు ఆయనకు ఒక బిడ్డ అయ్యా. ఆమె ఆడదని పుట్టలే, మొగైన పుట్టలే, ఓం కలితే పుట్టింది హిమలంగి దేవి.
దేవి.
వరాన పుట్టింది వరపుత్రాలు అన్నారు. అరే వారి, ఆమె ఆడదని పుట్టలే, మొగోని పుట్టలే, ఓం కలితే పుట్టింది హిమలంగి దేవి.
అబ్బా అవు అంతే, అవు అంతే.
చలో ఏమని చేసుకోపోదాం, ఎక్కడి పోయినా ఏమో మొగోని పుడుతున్నారని మనల్ని అంటారు.
చేసుకోపోదాం. తనుడు ఒక్కటేనా? పద్దెనిమిది బాగా రూలేసి పద్దెనిమిది రోజులు ఇస్తా అన్నారు.
పాయకం లేచి అంతేనా?
బాగా తెలవడు సావు
అంతే ఇటు రాజపోలాడా అని. కానీ వారిగా ఈ పొలం చేసుకపోదాం అని నందిగామ పట్టము నందిగామ పట్టం వచ్చినారు.
చేసుకొని పోదాం. అరో
అయ్యా నందిగామ రాజా, నీ పేరు నందిగామ రాజా కదా, నీకో బిడ్డాడే కదా, మేము ఊరు బయట తెలుసుకున్నాం.
అవునయ్యా, నా పేరు నందిగామరాజు. అవునయ్యా, నా బిడ్డ విమలాంగి దేవి.
ఓంగాలతో పుట్టిందట కదా.
అవునయ్యా,
ఇగో మా అరడే మాంధాత రాజు మొగని పుట్టింది. కత్తి కంకణం కట్టుకొని బాలం భాషం కట్టుకొని బిడ్డ కళ్యాణం చేసుకొని పోతాం.
ఎంత అదృష్టం అయ్యా నా బిడ్డది. మాంధాత రాజుకే నా బిడ్డ ఇస్తాంటే నా అదృష్టం అనుకోవాలి. ఏ జనం ఏ జన్మ చేసుకున్న పుణ్యం
ఆయన కింద రాజాప రాజు రాజు చక్రవర్తులు గడగడ గడగడ అనుకుంటారు.
గదేనయ్యా. గంతటి వానికే నా బిడ్డనిస్తానంటే నా బిడ్డ అదృష్టం, నా అదృష్టం.
అంతే అంతే.
కానీ అయ్యా, నా బిడ్డను కూడా ఒక మాట అడుగుతా అడుగుతా బిడ్డ
అడుగు.
నానా బాబు ఏ మాటనే
అంగిదేవి ఒక మాట బిడ్డ, వీళ్ళది అయోధ్య నగరం అట. వీళ్ళ రాజు పేరు మాంధాత మహారాజు. మాంధాత రాజుకు వాళ్ళు నేను పెళ్లి చేసుకుంటా బిడ్డ వస్తాను. ఇంకో ఫోటో కూడా చూడు బిడ్డ, నీకు నచ్చితేనే బిడ్డ, నీకు నచ్చని పెళ్లి
మరి అటు మాత్రం మరి విమలాంగి దేవి అటు మాత్రం పిల్ల పిల్లగాని పేరు మాంధాత రాజు. మరి బిడ్డ ఈ పిల్లగాని నీకు నచ్చదు అంటే మాత్రం పెళ్లి చేస్తానని ఆ మాందాతను ఆ ఫోటో చేతికిచ్చి మాంధాత రాజు రూపురేఖలు చూసింది విమలాంగి దేవి.
అయ్యో
మరి ఎంత ముద్దుకున్నాడు. ఇంద్రుడా చంద్రుడా కాంతుడా చంద్రుడా దేవర్త మనమదుండా అంతకన్నా అందగాడు. ఓర సూపులవాడు కూర మీసలవాడు ములుగు మీసల ముద్దులే రెండు బుక్కలవాడు పదహారు వర్ణ బంగారు సాయ
అయ్యే
వేస్తారా వెయ్యి రూపాయలవాడు రాజు మాంధాత రాజు. రామ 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 దేవాయ మానుభావ రామ రామ రామ. కన్నుల వినీల రాయే అయ్యో కన్నుల వినీల రాయే నువ్వు నమో రారే రామ రామ రామ. అయ్యో దారా ధరేంద్ర తీరా దార ధరేంద్ర తీరా నీలకు మూలమారో రామ రామ రామ. కోరిక సక్క మగవాణ్ణి కోరిక సక్క మగవాణ్ణి కోరి లగ్గమాడేదో రామ రామ రామో. బ్రహ్మ చక్కని మగవాణ్ణి బ్రహ్మ చక్కని మగవాణ్ణి బొమ్మసి లగ్గమాడేదో రామ రామ రామో. ఈడు తోడు ముద్దు ఉన్నది నా ఈ పిల్లగాడు నాకు ఇష్టమే. మరి బాలిని పెళ్లి చేసుకుంటున్నానన్నది విమలాంగి దేవి. నానా ఈ బాలుడు ఇష్టమే నానా.
మరి ఇష్టమైనప్పుడు వారి బిడ్డలారా ఆ బిడ్డ కూడా ఇష్టపడ్డది. మరి
మా చేతే నిలబడితే కత్తి కంకణం కట్టుకొని బారకు బాల్యం కట్టుకొని పెళ్లి చేసుకుని పోడానయ్యా.
సరే సరే మంచి బిడ్డ అని
మరి అప్పుడు మాత్రమే కత్తి కంకణ కట్టిన బాలకు బాతంగా కట్టినారు. ఆ తండ్రి అటు మాత్రం అనగా మరి బిడ్డ విమలంగా శుభదేవి లగ్నం ఎత్తా ఉన్నాడమ్మా రామ రామ.
అడమ్మా
లగ్నం ఎత్తా ఉన్నాడమ్మా రామ రామ. కత్తికైన కంకణాము కట్టే రామ రామ.
పత్తి కంకణ కట్టి బాలకు బాసంగా సత్య విలగ్నం దాని వల్ల ఏమా కమ తిరగ లక్షల ప్రాప్తి చేస్తున్నారా. ఇయ్య శుభదేవి లగ్నాలు వేసే రామ రామ. శుభాదేవి లగ్నం వేసి మరి వచ్చిన వాళ్ళు అయ్యా అయ్యా నీ బిడ్డను సాగనంతో దొరకపోతాం అన్నారు. అప్పుడు బిడ్డను తీసి వచ్చిన మంత్రం చేతులు పెట్టి ఇక పోయిరా బిడ్డ అన్నాడు. ఆ కన్న తల్లి బిడ్డను సాగనంపుతే
బిడ్డ మంచిగా పోయిరా బిడ్డ, చల్లగా బతు.
మరి అటు మాత్రం అమ్మవారు విమలాంగిదేవి వచ్చిన వాళ్ళతోటి బయలు వెళ్ళి మరి అయ్యో నగరం వస్తుంది బాల విమలాంగిరో అలలలలారేలా దూల తారెల్లాడేనేరా నా పల్లెల్లో. గాలి కింద తిరిగిన పక్షుల కోడులాయే మన పల్లెల్లో.
జై.
పొట్ట మిక్కిన కోడి పుంజులు కొక్కరు కోవని కూతలు పెట్టగా కొమ్మన చివరిన కూతని కోయిల కమ్మని రాగాలి వినిపిస్తుండగా గంటలోపుతూ బాల సంతలు ఇళ్ళ ముందర దీవెనలు తెంగు తెంగున లేక దూడలు అంబ అంటూ పరుగులు పెట్టగా ఆ పక్షుల ఆ పక్షుల ఆ పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ కచ్చగట్టిన ఎముకలతో నా పల్లె అల్లాడేనమ్మ. గోరు కొయ్యలో కొడవకలేసి హర.